Welcome to Megha News. నా ఓటమికి కారణం వర్గపోరే అంటున్న 8వ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థి భిక్షపతి వర్గపోరు వల్లే కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందని అన్నారు. అధిష్టానం ఇప్పటికైనా స్పందించాలని కోరారు. ఒక పార్టీలో ఉండి ప్రత్యర్థికి డబ్బులిస్తారా? అతని తరపున ప్రచారం చేస్తారా? చీ, ఇంత నీచ రాజకీయమా? నాగర్కుంట నవీన్ రెడ్డి ఓ శిఖండి, కడెంపల్లి శ్రీనివాస చింటూ కూడా అదే టైపు. ఇలాంటివి దిగజారుడు రాజకీయాలు చేసే కంటే నన్ను చంపేయండి అంటూ 8వ వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన భిక్షపతి తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఇలాంటి రాజకీయాలు చేసే వ్యక్తులను పార్టీ నుంచి తరిమివేయాలని కోరారు. వార్డులోని తన స్వగృహంలో ఆయన ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, కడంపల్లి శ్రీనివాస్ చింటూలు పార్టీలో ఉంటూనే శిఖండి రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. పార్టీకి సంబంధించిన వారికి కాకుండా స్వతంత్ర అభ్యర్థులకు డబ్బులు పంపి అతని గెలుపుకు కుట్ర చేశారని మండిపడ్డారు.
అందరికి మహాశివరాత్రి శుభాకాంక్షలన్న. మన shadnagar నియోజకవర్గ పత్రికా విలేకరులందరికీ పేరు పేరున, నా వార్డు ప్రజలకి మహాశివరాత్రి శుభాకాంక్షలు. 8వ వార్డు ప్రజలు అన్న నవీన్ రెడ్డి ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి అన్న గారు, కడంపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు, ప్రతాప్ చింటూ గారు, మీరు ఏ పార్టీలో ఉన్నారన్న? మీరు ఏ పార్టీ అనేది మీకన్నా కనీసం మీకన్నా తెలుసా? మీరు శిఖండి రాజకీయాలు ఎందుకు చేస్తున్నారన్నా? ముందరుండి బాజాప్తా చేయొచ్చు కదా. పట్టపగలుండి పట్టపగలు చేసే రాజకీయాలను బాజాప్తా రాజకీయాలు అంటారు. నడి చీకట్లో పార్టీకి సంబంధించిన వాళ్ళని కాకుండా ఇండిపెండెంట్లకు వాళ్ళకు పైసలు పంపించి పార్టీ కార్యకర్తలు, నిఖార్సైన కార్యకర్తలని పార్టీ నుంచి నిలబడ్డలను జడగొట్టి పక్కోళ్ళని గెలిపించి ఈరోజు మున్సిపల్ పీఠం బీఆర్ఎస్ ఉండే దాన్ని చేతులారా చెడదొబ్బింది మీరు కాదా? నాకైతే సిగ్గు అనిపిస్తుంది. మీకేం అనిపిస్తుందో కానీ నాకైతే సిగ్గుగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇంత కష్టపడి ఇది చేసి ప్రతి పోయినసారి నష్టం చేసారు, ఈసారి మళ్ళీ శిఖండి రాజకీయాలు చేసి మళ్ళీ నష్టం చేకూర్చారు. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నన్ను ఓడగొట్టనీకే మీ కక్షపూరితమైన గ్రూప్ రాజకీయాల కోసం నన్ను బలి చేస్తారా? బీఆర్ఎస్ పార్టీని నాశనం చేస్తారా? నా ఎంబడున్న కార్యకర్తలందరూ భవిష్యత్ నాశనం చేస్తారా? మీరు అంటారు కదా నవీన్ రెడ్డి అన్న గారు, కామన్గా మీ డైలాగ్ ఉంది కదా, మీరు గానా ఈడ నా ప్రత్యర్థికి ఈడ మీరు డబ్బులు పంపించలేదు అనుకుంటే తడి బట్టలతో నేను వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వస్తా, మీరు గిన్న రండి, దేవుని ఎదుట ప్రమాణం చేసి మీరు ఇన్వాల్వ్మెంట్ లేదని ఒకసారి చెప్పండి. నా దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి మీరు అవతల డబ్బు పంపించినట్టు. ఏ ఏ వార్డులలో మీరు ప్రత్యర్థులకు డబ్బు పంపించి బీఆర్ఎస్కు నష్టం చేసిరో రేపు కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళి, హరీష్ రావు గారి దగ్గరికి వెళ్ళి, కేసీఆర్ దగ్గరికి వెళ్ళి మీ సాక్ష్యాధారాలతో సహా బయట పెడతాం. మీరు పెద్ద పెద్దగా చెప్తారు కదా పార్టీకి నష్టం చేసిన వాళ్ళని సస్పెండ్ చేయాలని, మరి మిమ్మల్ని ఏం చేయాలన్నా? ఇప్పుడు మిమ్మల్ని ఏం చేయాలన్నా? కడంపల్లి శ్రీనివాస్ గౌడ్ గారికి నేను అడిగిన, అన్నా ఒక్కసారి సుధీర్కు చెప్పానా, ఈ ఒక్కసారి అవకాశం ఏమేమని, వచ్చేసారి నుంచి నిలబడమనా అని చెప్తే నాకు ఢిల్లీ ఏఐసిసి నుంచి ఫోన్లు వస్తున్నాయని చెప్పిండు. మనం ఉన్నది బీఆర్ఎస్ పార్టీ, ఢిల్లీ ఏఐసిసికి బీఆర్ఎస్ పార్టీకి ఏం సంబంధం అన్నా? మీరు ఏ పార్టీలో ఉన్నారని అడుగుతున్నా నేను. నా మీద పగేందన్నా? నేను మీకు చేసిన ద్రోహం ఏంది? నికార్సుగా ఒకటే పార్టీలో ఉండి పార్టీ జెండా పట్టుకొని జై తెలంగాణ, జై కేసీఆర్, జై అంజన్ అన్నందుకేనా నా మీద పగ? ఇదే నాన్న నేను నా పిల్లల భవిష్యత్తులో పెట్టుకున్న పైసలను గిన ఈరోజు బయటికి తీసి పెడితే నా మీద పక్క సాధించి నా జీవితాన్ని నాశనం చేయాలని మీరంతా పనిగట్టి చేసిరు కదా. నా పిల్లల ఉసురు కానీ నా ఉసురు కానీ మీకు తగలకుండా పోతుందా అన్న? ఇంత శిఖండి రాజకీయాలు అవసరమా? డేరుగా ముందర లవాడి చేయండి అన్న, ఎన్కుండి రాజకీయాలు ఎందుకు? ఇంత అన్యాయానికి ఒడగట్టి నా భవిష్యత్తును నాశనం చేసే అధికారం మీకు ఇచ్చిందా పార్టీ? ఇట్లా చేయొచ్చా? పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదని వేరే పార్టీ ఇండిపెండెంట్లకి, వేరే పార్టీ వాళ్ళకి మీరు డబ్బులు పంపించిన మాట నిజం కాదా? అది నిజం కాకపోతే ఒక్కసారి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాడికి రండి అన్నా, ఒట్టేసి మాట్లాడదాము. దేవుని మీద ఒట్టేసి చెప్పండి అన్నా. నేను ఈయన అమ్మవారికి పూజలు చేస్తా, ప్రతి దేవుణ్ణి కొలుస్తా, అన్నీ చేస్తా, నా మతాన్ని ఆచరిస్తా, అన్ని మతాలని గౌరవిస్తా. నేను నా మీద ఎన్నెన్ని అభాండాలు మోపిర్రు, ఏమేం చేసిర్రు, దుష్ప్రచారం ఏం చేసిర్రు, ఒక మతాల మీద చిచ్చు పెట్టడానికి ఏం చేసిర్రు అనేది వాళ్ళ మత పెద్దల ముందర పెట్టినా దాన్ని ఈ విలేకరుల ముందర నేను మాట్లాడదలుచుకోలేదు, దాన్ని ఆనే తేల్చుకుంటాను. ఇంత కుట్ర రాజకీయాలు అవసరమా నా మీద? నేను వ్యక్తిగతంగా మీకు ఏమన్నా ద్రోహాలు చేసినానా? రేపు ఇదే రాజకీయమా? రేపు మీరు కొత్తూరులో మున్సిపల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఆడ కనీసం మీ 50 ఓట్లు నేను కులపరంగా కానీ, నా దోస్తుల పరంగా కానీ, నాకు తెలిసిన వాళ్ళ పరంగా కానీ మీరు జడగొట్టలేనా?
ఓడిపోయిన బాధ మీకు తెలియాలంటే ఒకసారి మీకు తగులుతానా? ఇది మీరు చేసిన ఇది మీకు కర్మఫలంగా ఏదో నాడు తిరిగి వస్తుంది. మీ రాజకీయాల మీద మీ భవిష్యత్తుకు ఇదే మీకు కర్మఫలంగా మీరు అనుభవించకపోతే, నా ఉసురు మీకు దాకకపోతే, నా పిల్లల ఉసురు మీకు దాకకపోతే, మా కార్యకర్తల ఉసురు మీకు దాకకపోతే దేవుడు లేనట్టే లెక్క అని నమ్ముతా. ఏది ఏం జరిగినా జెండా మాత్రం ఇడిచేది లేదు. జై తెలంగాణ అంటాం, జై కేసీఆర్ అంటాం, జై రామన్న అంటాం, జై అంజన్న అంటాం. మీ కుట్రరా, మీ ఈ వర్గపోరు కోసం కార్యకర్తలను బలి చేస్తారు మీరు. సాక్ష్యాధారాలతోన బయలుదేరి రేపు తెలంగాణ భవన్ పోయి మీ సాక్ష్యాధారాలన్నీ బయట పెట్టి ఎవరు ఏ పార్టీ ఎవరిని సస్పెండ్ చేస్తుందో చూద్దాం. మీకు నీతి నిజాయితీ ఉంటే గుడికి వచ్చి ఒకసారి ప్రమాణం చేయమని అడుగుతున్నాను నేను. మీరు దానికి ఛాలెంజ్కు సిద్ధమా? ఇప్పుడు మా ఇంట్లో మా తమ్ముడు బీజేపీ పార్టీ అది ఇది అని నా మీద అభాండాలు మోపిండు. అవతల సైడ్ ప్రణీత్ రెడ్డి డాక్టర్ అని వచ్చి తిరిగాడు. ఆయన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి చెప్పగలుగుతాడా అవతల వాళ్ళకి? ఇప్పుడు నా పొట్ట కొట్టి అవతల మీ కడుపు నింపుకురు కదా, చల్లగా ఉండండి ఇక మీరు చాలా చల్లగా ఉండండి, బాగుపడండి. ఒకరిని నాశనం చేసి నికార్సైన టీఆర్ఎస్ వాదిని, టీఆర్ఎస్కు సంబంధించిన వ్యక్తిని మీరు నాశనం చేసి అవతల వాళ్ళని లేపి కూర్చోబెట్టుకొని మీరు చల్లగా ఉండండి అన్న, మీరు చల్లగా బతకండి. జై కేసీఆర్, జై రామన్న, జై అంజన్న.